మిత్రులారా, ఈరోజు మనం ఒక అద్భుతమైన కథ ద్వారా మానవ జీవితంలో ఆహారం యొక్క పవిత్రత, దాని సరైన విధానం మరియు ఏ ఆహారాలు తినడం వల్ల మానవుడు తక్కువ వయస్సులోనే మరణిస్తాడో తెలుసుకుందాం. ఈ కథలో మనం దేవర్షి నారదుడు మరియు యమరాజ్ మధ్య జరిగిన ఒక అసాధారణ సంభాషణను, అలాగే త్రేతాయుగంలో మహర్షి విశ్వామిత్రుడు శ్రీరామునకు చెప్పిన ఒక గొప్ప రహస్య కథను వింటాం. ఈ కథ మానవ జీవనంలో ఆహారం యొక్క ప్రాముఖ్యతను, సరైన దిశలో ఆహారం తినడం, దానం చేయడం మరియు ఆహారం ప్రారంభించే ముందు ఏ మంత్రం చెప్పాలో వివరిస్తుంది. అలాగే ఏ 3 రకాల ఆహారాలు తినడం వల్ల మానవుడు అకాల మరణాన్ని పొందుతాడో కూడా తెలియజేస్తుంది. కాబట్టి ఈ కథను జాగ్రత్తగా వినండి, ఎందుకంటే ఇది మీ జీవితాన్ని మార్చగల జ్ఞానంతో నిండి ఉంది. కథ ప్రారంభం. యమపురిలో నారదుని ప్రశ్న. ఒకసారి దేవర్షి నారదుడు నారాయణ నారాయణ అని జపిస్తూ ఎటువంటి కారణం లేకుండా యమపురిలో ప్రవేశించారు. ఆ యమపురి అంతా ఒక విచిత్రమైన నిశ్శబ్దంతో నిండి ఉంది. ఆకాశంలో మబ్బులు కమ్ముకున్న ఒక గంభీరమైన వాతావరణం, దూరంగా యమరాజ్ గంభీరంగా తమ కర్తవ్యంలో నిమగ్నమై ఉన్నారు. కొందరిని స్వర్గలోకానికి, కొందరిని నరకలోకానికి పంపుతూ ఆయన న్యాయం చేస్తున్న దృశ్యం నారదుని ఆకర్షించింది. కాని ఆ జనసమూహంలో చాలామంది చిన్న వయస్సు వారే ఉండటం నారదుని ఆలోచనలో పడేసింది. కలియుగంలో ప్రతి మానవుడికి 100 సంవత్సరాల ఆయుష్షు ఉంటుందని శాస్త్రం చెబుతోంది. కాని ఇక్కడ 15 నుండి 20 సంవత్సరాల వయసులోనే చాలామంది మరణిస్తున్నారు. ఈ రహస్యం ఏమిటి? నారదుడు ఆలోచనలో మునిగి యమరాజ్ దగ్గరకు వెళ్లి గౌరవంగా నమస్కరించారు. యమరాజ్ నారదుని చూసి ఒక చిరస్థాయి చిరునవ్వుతో, ఓ నారాయణ భక్త నారదజీ, ఈరోజు మీరు యమపురిలో ఏ ప్రయోజనంతో అడుగుపెట్టారు అని అడిగారు. నారదుడు గంభీరమైన స్వరంతో, ఓ యమరాజ్, నేను ఇక్కడకు ఎటువంటి ఉద్దేశం లేకుండా వచ్చాను. కాని ఈ దృశ్యం చూసిన తర్వాత నా మనసులో ఒక ప్రశ్న తాండవం చేస్తోంది. మీకు భవిష్యవాణి శక్తి ఉంది. ఏ మానవుడు ఎప్పుడు మరణిస్తాడు, దానికి కారణం ఏమిటో మీకు తెలుసు. కాబట్టి చెప్పండి, ఏ 3 రకాల ఆహారాలు తినడం వల్ల మానవుడు తక్కువ వయసులో మరణిస్తాడు? సరైన ఆహారం ఏది? ఆహారం ఏ దిశలో తినాలి? ఆహారం ప్రారంభించే ముందు ఏ మంత్రం చెప్పాలి? దయచేసి నా ప్రశ్నలకు సమాధానం ఇవ్వండి. యమరాజ్ నారదుని ప్రశ్నలను విని ఒక గొప్ప జ్ఞాన రహస్యాన్ని బయటపెట్టే సమయం ఆసన్నమైందని గ్రహించారు. ఆయన గంభీరంగా ఇలా అన్నారు, ఓ దేవర్షి నారద జీ, మీరు అడిగిన ఈ ప్రశ్న సమస్త మానవ జాతికి అత్యంత ముఖ్యమైనది.
జలంలో నివసించే చేపకు నీరు ఎంత అవసరమో మానవునికి ఈ జ్ఞానం అంతే అవసరం. ఈ ప్రశ్నలకు సమాధానం ఒక పురాతన కథ ద్వారా చెప్తాను. ఈ కథ త్రేతాయుగంలో మహర్షి విశ్వామిత్రుడు భగవాన్ శ్రీరామునకు చెప్పారు. ఈ కథ ఆహారం యొక్క పవిత్రతను, దాని సరైన విధానాన్ని మరియు మానవ జీవనంలో దాని ప్రభావాన్ని వివరిస్తుంది. త్రేతాయుగంలో ఒక రహస్య కథ. త్రేతాయుగంలో ఒక అద్భుతమైన అడవి ఉండేది. ఆ అడవి 100 యోజనాల విస్తీర్ణంలో విస్తరించి దట్టమైన చెట్లతో, ఆకుపచ్చని కొమ్మలతో, సూర్యకాంతి కూడా భూమిని తాకని విధంగా ఉండేది. ఆ అడవిలో జంతువులు, పక్షులు ఏవీ నివసించేవి కావు. కాని ఆ అడవి మధ్యలో ఒక అద్భుతమైన సరస్సు ఉండేది. ఆ సరస్సు నీరు స్ఫటికంలా మెరిసేది. దాని ఒడ్డున హంసలు, బాతులు, రంగురంగుల పక్షులు సందడి చేసేవి. సరస్సు చుట్టూ పూల సుగంధం, చల్లని గాలి ఒక పవిత్రమైన వాతావరణాన్ని సృష్టించేవి. ఒకరోజు మహర్షి విశ్వామిత్రుడు ఆ సరస్సు ఒడ్డున నడుస్తూ ఒక వింత దృశ్యాన్ని చూశారు. ఆ అడవిలో ఎవరూ రారని, ఎవరూ వెళ్లరని అందరికీ తెలుసు. కాని సరస్సు సమీపంలో ఒక పురాతన ఆశ్రమం కనిపించింది. ఆ ఆశ్రమం చూడటానికి చాలా పాతదైనా దాని అందం మనసును ఆకర్షించేది. దాని గోడలపై పాత సమయం యొక్క సుగంధం, చెక్కిన శిల్పాలు ఒక పవిత్రమైన శాంతిని పంచేవి. కాని ఆ ఆశ్రమంలో ఎవరూ లేరు. ఎటువంటి సాధువు, శిష్యుడు ఎవరీ జాడలేదు. విశ్వామిత్రుడు ఆ ఆశ్రమంలో ఒక రాత్రి విశ్రాంతి తీసుకున్నారు. ఉదయం లేచి సరస్సు వైపు నడుస్తుండగా ఒక శవం కనిపించింది. ఆ శవం ఒక యువకునిది. బలిష్టమైన శరీరం, ఆరోగ్యవంతమైన రూపంతో ఉంది. విశ్వామిత్రుడు ఆశ్చర్యంతో ఆలోచనలో పడ్డారు. ఈ అడవిలో ఎవరూ రారు, ఎవరూ వెళ్లరు. ఈ శవం ఎక్కడ నుండి వచ్చింది? ఈ యువకుడు ఎవరు? ఇతని మరణానికి కారణం ఏమిటి? ఈ ప్రశ్నలు వారి మనసును కలచివేశాయి. అప్పుడు ఆకాశంలో ఒక దివ్య విమానం కనిపించింది. ఆ విమానం బంగారు కాంతితో మెరిసిపోతూ సరస్సు ఒడ్డున ఆగింది. ఆ విమానం నుండి ఒక దివ్య పురుషుడు దిగాడు. ఆయన రూపం దేవతల వలె శోభాయమానంగా ఉంది. కాని ఆయన చర్యలు విశ్వామిత్రుని ఆశ్చర్యంలో ముంచెత్తాయి. ఆ దివ్య పురుషుడు సరస్సులో స్నానం చేసి ఆ శవం దగ్గరకు వచ్చి దాని మాంసాన్ని తినడం ప్రారంభించాడు. ఆ దృశ్యం చూసిన విశ్వామిత్రుని హృదయం కలత చెందింది. ఆయన ఆ దివ్య పురుషుని పిలిచి, ఓ దివ్య పురుష, నీవు దేవతల వలె కనిపిస్తున్నావు, కాని నీ ఆహారం ఇంత ఘోరంగా ఎందుకు? స్వర్గం నుండి వచ్చిన నీవు ఇటువంటి ఆహారం ఎలా తీసుకుంటావు అని అడిగారు.
దివ్య పురుషుని కథ. ఆ దివ్య పురుషుడు విశ్వామిత్రుని చూసి గౌరవంగా నమస్కరించి ఒక దీర్ఘమైన నిట్టూర్పుతో తన కథను చెప్పడం ప్రారంభించాడు. ఓ మహర్షి, నేను ఒకప్పుడు విదర్భ దేశంలో రాజును. నా పేరు దేవరాజ్. నా తండ్రి వసుదేవుడు మహాయశస్వి రాజు, మూడు లోకాలలో ప్రసిద్ధి పొందినవాడు. నా తండ్రి ధర్మాత్ముడు, 2 వివాహాలు చేసుకున్నాడు. దాని ఫలితంగా నాకు ఒక చిన్న సోదరుడు విజయరాజ్ ఉన్నాడు. మేము ఇద్దరం ధీరవీరులం, మా రాజ్యంలో సుఖంగా జీవించాము. నా తండ్రి మరణం తర్వాత నేను విదర్భ దేశ రాజుగా పట్టాభిషిక్తుడినయ్యాను. నేను రాజ్యాన్ని న్యాయంగా పాలించాను. కాని ఒకరోజు ఆధ్యాత్మిక జ్ఞానం గురించి తెలిసి వైరాగ్యం కలిగింది. నేను రాజ్యాన్ని నా సోదరుడు విజయరాజ్కు అప్పగించి ఈ సరస్సు దగ్గరకు వచ్చి 88,000 సంవత్సరాలు కఠిన తపస్సు చేశాను. నా తపస్సుకు మెచ్చిన దేవతలు నాకు బ్రహ్మలోకంలో స్థానం ఇచ్చారు. కాని బ్రహ్మలోకంలో ఉంటూ కూడా నాకు ఆకలి, దాహం వేధించాయి. బ్రహ్మలోకంలో ఎవరికీ ఆకలి, దాహం ఉండవని విన్నాను. కాని నాకు ఎందుకు ఈ బాధ? నేను బ్రహ్మదేవుని దగ్గరకు వెళ్ళి అడిగాను. అప్పుడు బ్రహ్మదేవుడు ఇలా అన్నారు: ఓ రాజా, నీవు జీవితంలో ఎప్పుడూ దానం చేయలేదు. ద్వారం వద్దకు వచ్చిన అతిథులను, బిచ్చగాళ్లను గౌరవించలేదు, ఆహారం ఇవ్వలేదు. నీవు స్నానం చేయకుండా ఆహారం తినేవాడివి, ఈశ్వరునికి ధన్యవాదాలు చెప్పకుండా ఆహారం స్వీకరించావు. నీవు రుచికరమైన ఆహారాన్ని ఒంటరిగా తిన్నావు, ఇతరులకు పంచలేదు. ఈ పాపాల వల్ల నీకు బ్రహ్మలోకంలో ఉంటూ కూడా ఆకలి, దాహం వేధిస్తున్నాయి. నీ ఆకలిని తీర్చడానికి నీ మరణించిన శరీరం యొక్క మాంసాన్ని తిను. ఆ శరీరం అక్షయం, ఎప్పటికీ నాశనం కాదు, దుర్వాసన రాదు. నీవు దానిని తినగలవు. ఒకరోజు మహర్షి విశ్వామిత్రుడు నీ దగ్గరకు వస్తారు. వారి ద్వారా నీవు ఈ పాపం నుండి విముక్తి పొందుతావు. విశ్వామిత్రుని దయదేవరాజ్ తన కథను చెప్పి దుఃఖంతో కళ్ళు మూసుకున్నాడు. ఓ మహర్షి, నేను ఈ ఘోరమైన ఆహారం తినడం వల్ల నిరాశతో కుంగిపోయాను. నేను విశ్వామిత్రుని కోసం ఎదురు చూస్తున్నాను. నా పాపం నుండి నన్ను విముక్తి చేయండి అని వేడుకున్నాడు. విశ్వామిత్రుడు ఆ దివ్య పురుషుని దుఃఖాన్ని చూసి దయతో ఆయన శరీరాన్ని తాకారు. అది ఒక అద్భుతం. ఆ శవం అక్కడ నుండి అదృశ్యమైంది. దేవరాజ్ ఆ పాపం నుండి విముక్తి పొందాడు. ఆయన గుండె ఆనందంతో నిండిపోయింది. విశ్వామిత్రుని చరణాలకు నమస్కరించి ఆయన అనుమతితో దివ్య విమానంలో బ్రహ్మలోకానికి తిరిగి వెళ్ళాడు. యమరాజ్ యొక్క జ్ఞానం. యమరాజ్ నారదుని చూసి, ఓ దేవర్షి, ఈ కథ ద్వారా మానవుడు ఆహారం యొక్క పవిత్రతను, దానం యొక్క ప్రాముఖ్యతను తెలుసుకోవాలి. ఇప్పుడు నేను మీకు ఆహారం యొక్క నియమాలను చెప్తాను అని అన్నారు.
ఆహారం ప్రారంభించే ముందు భగవంతునికి ధన్యవాదాలు చెప్పండి, ఎందుకంటే ఆయన కృప వల్ల మీకు ఆహారం లభిస్తోంది. కొంత ఆహారాన్ని భూమిపై ఉంచండి, తద్వారా దేవతలు, జంతువులు, పక్షులు, సర్పాలు మరియు ప్రేతాలు కూడా ఆ ఆహారాన్ని పొందగలరు. అతిథి సత్కారం. ఆహార సమయంలో అతిథి వస్తే వారిని గౌరవించి ఆహారం పెట్టి సాగనంపండి. అతిథి నిరాశతో వెళితే ఆ ఇంటి శుభకర్మలు తీసుకుని పాపాన్ని వదిలివెళతాడు. ఎవరికి ముందు ఆహారం పెట్టాలి? భగవాన్ శ్రీకృష్ణుడు చెప్పినట్లు తండ్రి ఇంట్లో ఉండే వివాహిత కన్య, దుఃఖితురాలు, గర్భవతి స్త్రీ, వృద్ధులకు ఆహారం పెట్టిన తర్వాతనే స్వయంగా తినాలి. ఇలా చేయకపోతే ఆహారం పాపమవుతుంది. ఏ ఆహారం తినకూడదు? స్నానం చేయకుండా తినే ఆహారం మలం తినడంతో సమానం. బాలకులు, వృద్ధుల భాగం ఆహారం విష్టతో సమానం. దానం చేయకుండా తినే ఆహారం విషంతో సమానం. సరైన దిశలో ఆహారం. తూర్పు దిశ రోగాల నుండి, మానసిక ఒత్తిడి నుండి విముక్తి, ఆరోగ్యం, దీర్ఘాయుష్షు లభిస్తాయి. ఉత్తర దిశ విద్య, జ్ఞానం కోరుకునే వారికి ఉత్తమం. దక్షిణ దిశ మరణ దిశ. ఇక్కడ ముఖం పెట్టి తినడం వల్ల ఆయుష్షు తగ్గుతుంది. ఆహారం యొక్క నియమాలు. పగిలిన పాత్రలో, మురికి తామరలో ఆహారం తినకూడదు. ఏకాదశి రోజున తామసిక ఆహారం, మాంసం తినకూడదు. ఆహారాన్ని వృధా చేయడం పాపం. ఆహారం తినేటప్పుడు ఏకాగ్రతతో, నిశ్శబ్దంగా తినాలి. మొదట తీపి, తర్వాత ఉప్పు, పులుపు, చివరిలో కారం తినాలి. ఇతర నియమాలు. ఆహారంలో జుట్టు ఉంటే దానిని త్యాగం చేయాలి. ఇతరుల భాగం ఆహారం తినకూడదు. కోపంతో, నిద్రిస్తూ, నిలబడి, చెప్పులు ధరించి ఆహారం తినకూడదు. బెడ్పై కూర్చొని, చీకటిలో లేదా ఆకాశం కింద ఆహారం తినడం అశుభం. ముగింపు. యమరాజ్ నారదుని చూసి, ఓ దేవర్షి, ఈ కథ మరియు నియమాలు మానవ జాతికి జ్ఞాన దీపంలా పనిచేస్తాయి. ఈ జ్ఞానాన్ని విష్ణులోకంలో ప్రచారం చేయండి అని అన్నారు. నారదుడు యమరాజ్కు నమస్కరించి ఈ కథను విశ్వవ్యాప్తం చేయడానికి బయలుదేరారు. మిత్రులారా, ఈ కథ మీకు ఎలా అనిపించింది? ఆహారం యొక్క పవిత్రత, దానం యొక్క ప్రాముఖ్యత, సరైన దిశలో ఆహారం తినడం గురించి మీరు ఏమి నేర్చుకున్నారు? ఈ కథ మీ జీవితంలో ఒక కొత్త అవగాహనను తెచ్చిందని ఆశిస్తున్నాను. మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో తప్పకుండా పంచుకోండి. ఈ కథను ఎక్కువగా షేర్ చేయండి, తద్వారా అందరికీ ఈ జ్ఞానం అందుతుంది. చివరిగా, ఈ కథను ఇక్కడి వరకు ఓపికగా విన్నందుకు మీకు హృదయపూర్వక ధన్యవాదాలు.